సో విపరీతమైనటువంటి చేదండి. పంపు మధ్యలో ఆపి మరి నేను చెప్తున్నా, మందు కొడుతున్నాను, కొడుతున్నా కూడా మధ్యలో ఆపి చెప్తున్నాను. చాలా దారుణమైనటువంటి చేదు ఉంది. ఖచ్చితంగా మాస్క్ అయితే ఉపయోగించండి హండ్రెడ్ పర్సెంట్. సో ఈ మందు స్మెల్లోనే అండ్ ఈ ఘాట్లోనే అర్థమైపోతుంది, పనితనం కూడా అంతే బాగుంటుందండి ఖచ్చితంగా. హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ అయితే మనం మన యొక్క రెండవ బిట్లో అయితే ఉన్నామండి. సో మీకు ఒకసారి తోటనైతే చూపిస్తాను. మనం గతంలో చేసినటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే అసర్బో, విశ్వ అండ్ ట్వంటీ ఎయిట్ కలిపి స్ప్రే చేయడం జరిగింది. సో దానికి కానీ రిజల్ట్ ఏ విధంగా వచ్చిందో మీకైతే గతంలో అయితే నేను తెలిపాను. అండ్ ప్రజెంట్ కనుక తోట ఏ విధంగా ఉంది అండ్ ఇప్పుడు నేను చేసుకునేటువంటి స్ప్రేయింగ్ ఏంటి అన్న అంశం గురించి కూడా మీకైతే తెలుపుతానండి. అయితే మీకు గతమైన గతంలో చేసినటువంటి స్ప్రేయింగ్లో మనకు నల్లి చేసిన తర్వాత మనకు ఎగ్జాక్ట్గా మీకు త్రీ డేస్ బ్యాక్ నల్లి కనబడిందని కూడా చెప్పడం జరిగింది. సో ఆ నల్లికి నేను ఎటువంటి మందులు స్ప్రే చేస్తున్నాను అన్న అంశం గురించి క్లియర్గా మీకైతే తెలుపుతాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో కనుక నచ్చినైతే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే ఈ నల్లి మందు ప్రతి ఒక్క రైతులకైతే చేరాలి. సో అందుకని చెప్పేసి సో ఒక్కసారి తోటనైతే చూడండి. సో తోట కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. సో ఇంకా అక్కడక్కడక్కడ పండాకు సమస్య అయితే కనబడతా ఉంది. సో అది ఇంకా రాలిపోవాలి, అది రాలేదు, పాత ఆకే, కొత్త ఆకైతే ఏం కాదు. సో ఆ పాత ఆకులు అనేవి రాలిపోవాలి. సో ఎదుగుదల అనేది కొంచెం లైట్గా ఉందండి, ఆల్మోస్ట్ ఆల్ ఆగిపోవడానికి సిద్ధంగా ఉంది. సో ఇవాళకి మనం విశ్వ స్ప్రే చేసి ఎన్ని రోజులు, సెవెన్ ఎయిట్ డేస్ అవుతుంది. సో మనకు గ్రోత్ అనేది ఇంకా కనబడుతూనే ఉంది, బట్ కొద్దిపాటిగా ఆగిపోతున్నట్టు కనబడతా ఉంది. ఎందుకంటే పండాకు సమస్య ఉంది కదండి, సో దాని కారణంగా. సో ఇప్పుడు మనకు దీనిపైన చూసుకున్నట్లయితే నల్లి ప్రభావం ఏదైతే ఉందో అది కనబడ్డది. ఇది చూడండి, కనబడుతుందా? సో నల్లి కనబడుతుందా? ఇది చూసారా? సో నల్ల తామర పురుగు. సో ఈ నల్ల తామర పురుగు ఉన్నది. ఈ నల్ల తామర పురుగు ఉంది కాబట్టి మనం ఎటువంటి స్ప్రేయింగ్ చేసుకోవాలి అన్న అంశం గురించి చూడండి. లోపల పూతలో ఉంది చూడండి, ఇదిగో తిరుగుతుంది చూసారా? సో దీనివల్ల ఏమవుతుందంటే మొత్తం కూడా బొడ్డె పూతలు వస్తూ ఉన్నాయి. సో బొడ్డె పూతలు, బొడ్డెకాయలు తయారవుతున్నాయి. నేను చూపెడతాను మీకు చూడండి. చూడండి, ఇదిగోండి బొడ్డెకాయ తయారవుతుంది. సో ఈ విధంగా బొడ్డెకాయలు మొత్తం తయారవడం జరుగుతుంది. సో కాయలు వంకర వస్తున్నాయి చూసారా? సో ఇది దగ్గర దగ్గర మనకు నైంటీ పర్సెంట్ దీని దీనివల్ల మనకు సెవెంటీ పర్సెంట్ ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది బొడ్డెపూత అనేది, ఏది నల్లి వల్ల. ఇంకోటి ఏంది, మిర్జిగా అనేది ఉంటుంది. సో ఆ మిర్జిగాని కంట్రోల్ చేయాలి, అదేవిధంగా నల్లిని కంట్రోల్ చేయాలి. అదేవిధంగా అక్కడక్కడ పండాకు సమస్య కనబడతా ఉంది కాబట్టి నేను దీనికి పండాకు కూడా కలుపుకుంటున్నాను. సో నేను చేసేటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే అశ్వామేటు, so M forty five and అదేవిధంగా మిర్జిగా కోసం కొరాజెన్, ఎఫ్ఎంసి వారి కొరాజెన్. సో స్టార్టింగ్ దశ కాబట్టి కొరాజెన్ వాడుకుంటున్నాను. మ్యాక్సిమం దీంతో మిర్జిగా అనేది కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా సన్న పురుగు లాంటిది ఏమైనా ఉన్నా పోవడం జరుగుతుంది. సో అందుకని చెప్పేసి నేను కొరాజెన్ వాడుతున్నాను. అందులో అశ్వామేట్ ఎందుకు వాడుతున్నా అంటే ఈ యొక్క నల్లి ఏదైతే ఉందో ఈ ఏదైతే ఉందో ఈ నల్లి కనబడతా ఉంది కదా, ఈ నల్లి మాయం అవ్వడానికి సో నల్లి చూడండి, ఈ నల్లి ఏదైతే ఉందో ఈ నల్లి క్లీన్ అవ్వడానికి ఈ యొక్క అశ్వామేట్ని వాడుతున్నాం. ఒక విపరీతమైనటువంటి చేదు మందని చెప్పొచ్చు దీన్ని. వేపాకు కంటే దారుణమైనటువంటి చేదు ఉంటుందండి. సో చాలా చేదు ఉంటుంది. అండ్ అదే విధంగా చూసుకున్న దీని పంతనం కనుక చూసుకున్న అశ్వామేట్ యొక్క పంతనం చూసుకున్నట్లయితే మనకు రెండు ముడతలు, ఆకు కింద నల్లి, పూతలో నల్లి పోయి మంచి ఎదుగుదల వస్తుంది. అండ్ కాపు లాంటిది ఏమంటే కాపు నిలపడానికి పనిచేస్తుంది, మంచిగా కాపు అనేది నిలుస్తుంది. కాయ బొడ్డె పూత కూడా అద్భుతంగా పనిచేసేటువంటి మందండి. అందుకనే దీనికి సపోర్ట్గా నేను కొరాజెన్ వేసుకోవడం జరిగింది. ఎం ఫార్టీ ఫైవ్ ఎందుకు వేసుకున్నా అంటే మీకు కనబడుతుందిగా అక్కడక్కడ పండాకు సమస్య అనేది, ఆ పండాకు సమస్య నివారణ జరగడానికి నేను ఎం ఫార్టీ ఫైవ్ వేయడం అయితే జరుగుతుందండి. సో ఇది మన రెండవ బిట్టు. దీనిపైన రిజల్ట్ ఎలా ఉంటుంది, నల్లిపైన రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మీకు క్లియర్గా అయితే చెప్తాను. ముందు క్లియర్గా అయితే నేనైతే మీకు క్లియర్గా మీకు తెలిపేటువంటి ప్రయత్నం చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ రిజల్ట్ మీకు బయట పెట్టేటువంటి ప్రయత్నం అయితే చేస్తానండి. సో చూసుకున్నట్లయితే చూడండి ఏ విధంగా తయారు చేస్తుందో నల్లి కనబడుతుందా, లోపల నల్లి కనబడుతుందా? సో ఈ నల్లి వల్ల మొత్తం కూడా బొడ్డె పూతలు అనేవి తయారవడం జరుగుతుంది. సో ఇది మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీన్ అవ్వాలి. ఈ నల్లి ఇక్కడతోనే చిన్న దశలో ఇప్పుడే దగ్గర పూతకి ఒక రెండు మూడు అంతకంటే ఎక్కువ లేవు. సో ఇప్పుడే మనం దీన్ని కంట్రోల్లో ఉంచుకున్నట్లయితే మనకు ఎక్కువగా అయ్యేటువంటి అవకాశం అయితే ఉండదండి. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ దీన్ని అశ్వామైట్తో క్లీన్ చేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మనం దీన్ని నివారణలో ఉంచుకోవచ్చు. అండ్ అశ్వామైట్ కొట్టడం వల్ల చెట్టు పూర్తిగా కూడా చేదవుతుంది, పూర్తిగా కూడా చేదవుతుంది. దగ్గర దగ్గర తెల్లదోమ పచ్చదోమ లాంటిది ఏమైనా ఉన్నా కానీ అవి కనీసానికి దీన్ని సక్కింగ్ చేయడానికి కూడా ఇష్టపడవు. అంత దారుణమైనటువంటి చేదుగా తయారు చేస్తుంది చెట్టుని. సో మీరు కొడితే మీకు అర్థమవుతుంది ఎంత చేదు ఉంటుందో, మీరు ఒకసారి కొడితే మీకు అర్థమవుతుంది. సో దారుణమైనటువంటి చేదు ఉంటుంది. సో కాబట్టి దీని అయితే వాడడం అయితే జరుగుతుందండి. సో హండ్రెడ్ పర్సెంట్ చాలా అద్భుతంగా ఉండేటువంటి మందండి. సో చూద్దాం రిజల్ట్ ఎలా ఉంటుందో. Thank you friends, thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్.